బీట్రూట్లో వైటమిన్స్, మినరల్స్, ఇతర పోషకాలు ఉంటాయి. దీనిని రోజువారీ ఆహారంలో పిల్లలు, పెద్దలు తీసుకుంటే మంచి ఆరోగ్యంగా ఉంటారు. ఈ కూర చపాతీలోకి, రైస్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు బీట్రూట్ కొబ్బరి కర్రీని ఎలా చేయాలో చూద్దాం. బీట్రూట్ కొబ్బరి కూరకి కావలసిన పదార్థాలు: రెండు చిన్న సైజ్ బీట్రూట్ తీసుకుని పీల్ చేసి తురుముకోవాలి. ఒక కప్పు కొబ్బరి ముక్కలు, ఉప్పు, పోపు కోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు కొబ్బరి ముక్కలు దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి తురుము రెడీ అయింది కదా, ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇందులో మనం ముందుగా కొబ్బరి తురుము ఆడుకుని ఉంచుకున్నాం కదా, అది వేసి దేంట్లో వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కొబ్బరిని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. కొబ్బరి తురుము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టి వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు ముందుగా మనం బీట్రూట్ని తురిమి పెట్టుకున్నాం కదా, అది దేంట్లో వేసుకుని వేయించుకోవాలి. బీట్రూట్ తురుము, కొబ్బరి తురుము రెండూ కలిసేలాగా బాగా కలుపుకుంటూ ఉండాలి. సిమ్లో మాత్రం పెట్టుకోవాలి ఇది. తగినంత ఉప్పు వేసుకుని బాగా అన్ని వైపులా కలిసేలాగా కలుపుకోవాలి. బీట్రూట్లో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. అలాగే రక్తహీనతకు అద్భుతమైన ఔషధంలాగా పనిచేస్తుంది.
ఈ బీట్రూట్ కూరలో కొబ్బరి తురుము వేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఈ కూరని చాలా తేలికగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఇది మీ పిల్లల లంచ్ బాక్స్లోకి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ బీట్రూట్ కూర రెడీ అయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వ్ చేసుకుందాం.
ఇలాగే మరిన్ని ఆరోగ్యకరమైన రుచికరమైన వంటలకు సంబంధించిన వీడియోలను చేసి మీకు అందించే విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాం.